నమస్తే, welcome to NNEWS. మనం ప్రస్తుతం Malkajgiri పార్లమెంటు సెక్టార్లోని మేడ్చల్ ప్రాంతంలో ఉన్నాము. మనతో ఈటల అనుచరుడు వెంకరెడ్డి అన్నాడు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు ఎట్లా ఉన్నదన్న ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉన్నది? ఇప్పుడు గజ్వేల్లో, హుజురాబాద్లో పోటీ చేసిండు. సరే, అక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయో తెలియలేదు, ఓడిపోయిండు. ఇక్కడ Malkajgiri లో ఎట్లా ఉన్నది? గెలవబోతున్నారా eatala rajender గారు?
Malkajgiri పరిస్థితి ఎట్లుందంటే ఈటలన్న 100% భారీ మెజార్టీతో గెలవబోతున్నాం.
అంతేనా?
ఇది ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయి ఉన్నారు. Malkajgiri ప్రజలు eatala rajender గారిని గెలిపించాలని.
అన్నా అంటే ఎంత మెజారిటీతో గెలవబోతా ఉన్నారు?
4-5 లక్షల మెజార్టీతో గెలవబోతున్నాడు.
ఇప్పుడు రాగి లక్ష్మారెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి వీళ్ళతో పోటీ ఎట్లా ఉంటుంది?
వాళ్ళిద్దరికి ఏం పోటీ ఉండదు మాకు. వాళ్ళు మాకు లెక్కలనే లేరు, మాకు లెక్కలనే లేరు వాళ్ళు.
అంతేనా? అంతేనా?
వాళ్ళిద్దరికి డిపాజిట్ అవుతుంది. మహేందర్ రెడ్డిని ఎవరు గుర్తారా Malkajgiri లో?
అంతేనా?
రాగిడి లక్ష్మారెడ్డిని ఎవరు గుర్తుపడతారు? రాగిడి లక్ష్మారెడ్డి ఎక్కడైనా కంటెస్ట్ చేసిండు ఇప్పటివరకు?
అవును.
eatala rajender 7 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, Karimnagar ఉమ్మడి Karimnagar కి అధ్యక్షుడు.
అవును.
ఆయనకు పోటీయా? ఆయనకు పోటీ అసలు పోటీ లేదు వీళ్ళిద్దరు ఆయనకు.
అంతేనా? brs గెలుస్తుంది అంటున్నారు అన్న. Malkajgiri లో మల్లారెడ్డి అంటున్నాడు. మొన్న మల్లారెడ్డి గారు ఒక ఫంక్షన్లో ఈటల రాజేందర్ను మల్లారెడ్డి గారు కలిశారు. కలిసి అన్న నువ్వే గెలుస్తున్నావు, నీకు డోకా లేదు అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ తెల్లారి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆయన గెలుస్తాడు, ఆయన గెలవడు, మా brs రాగిడి లక్ష్మారెడ్డి గెలుస్తున్నాడు, ఈ కోడిగుడ్లు అమ్ముకుంటే ఆయన ఏడ గెలుస్తాడు అది ఇది అని చెప్పేసి కాంట్రవర్సీ మాటలు మాట్లాడిండు. దానిపై మీ అభిప్రాయం? మల్లారెడ్డి ఇదే మేడ్చల్ మాజీ మంత్రి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే.
మల్లారెడ్డి మాజీ మంత్రి, నువ్వేం అమ్ముకున్నావు ఫస్ట్?
అంతేనా?
మల్లారెడ్డి ఏమమ్మిండు?
పాలమ్మిన పూలమ్మిన ఒక వీడియో అయితే వైరల్.
ఆయనే చెప్పుకుంటాడు కదా.
అవునవును.
ఈటలన్న ఎప్పుడైనా గుడ్లు అమ్ముకున్నా అని చెప్పిన అమ్ముకుండొచ్చు గుడ్లు. డైరీ పోల్ట్రీ ఫామ్లు ఉన్నాయి ఆయనకు, ముందు నుంచి 40 ఏళ్ళ నుంచి పోల్ట్రీ ఫామ్లు ఉన్నాయి.
అవును.
కష్టపడి పైకి వచ్చిండు. జమునమ్మ, eatala rajender కష్టపడి పైకి వచ్చారు కాబట్టి బరాబర్ గుడ్లు అమ్మిండు ఆయన. నువ్వు పాలు అమ్మినావు, నువ్వు మోసం చేసి అందరినీ మోసం చేసి పైకి కబ్జాదారులు అన్ని భూములన్నీ కబ్జా చేసి పైకి వచ్చినావు నువ్వు. eatala rajender అట్లా కాదు కదా. గుడ్లో నిన్ను ఏమన్నా eatala rajender వచ్చి రానైనా నువ్వు నా దగ్గరకు వచ్చి ఫోటో దిగు, kcr దగ్గరకు పోయి నా కొడుకు నిలబడా నాన్న, ఈటలన్న ముందు నా కొడుకు గెలవలేడు, మేము విడ్రా అవుతున్నామని ఒప్పుకున్నాడే కదా మల్లారెడ్డి, ఆయనే కదా. పెళ్ళిలా కలిసిండు. పెళ్ళిలా కలిసి అన్నా నీతను ఫోటో దిగాలి, అన్న రా అన్నా నీతను ఫోటో దిగుతా, రెండు చెంపలు పట్టుకొని ముద్దాడి కౌలించుకొని అన్నా నువ్వే గెలుస్తున్నావు అన్నా, అదన్నా ఇదన్నా, నా రైట్ హ్యాండ్ ఇచ్చేసినన్నా నీకు అంటే ఏంటంటే నువ్వు మళ్ళీ పొద్దున్నకి ఎందుకు ప్లేట్ మీరు వచ్చినావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
kcr భయపడా?
హ్మ్.
నీ మనసులో ఉన్న మాట అయితే చెప్పినావు కదా, eatala rajender గెలుస్తాడని చెప్పినావా లేదా?
ఆ! హ్మ్. హ్మ్.
మళ్ళీ పొద్దున ఎందుకు మార్చినావు ప్లేటు? అంటే kcr భయపడా, కేటీఆర్కి భయపడా?
అదే. హ్మ్. హ్మ్.
పొద్దున ఎందుకన్నావు ఆ మాట? అన్న ఒక్క ఫోటో, అరే ఫోటో దించండి రా అన్నతో దిగుదాం ఒక ఫోటో, మళ్ళీ కలుస్తాడో లేడు అన్నావా?
హ్మ్. అన్నాడు. అదే వీడియో కూడా వైరల్ అయింది.
వీడియో వచ్చింది, టీవీలలో వచ్చింది, వైరల్ వచ్చింది.
అవును. చాలా వైరల్ అయింది. అవును.
మళ్ళీ పొద్దున్న వరకు ఎందుకు ప్లేట్ మీరు వచ్చినావు?
హ్మ్.
నేను అన్న నీ దగ్గరకు వచ్చిండా, నువ్వు పెద్ద తోపు, నీవు ఒక ఫోటో ఇయ్యి, ఒక సెల్ఫీ ఇయ్యి, నీతో దిగుతా అని eatala rajender అన్న వచ్చిండా?
హ్మ్. హ్మ్.
నువ్వు పెద్ద తోపు, మల్లారెడ్డి పెద్ద తోపు, ఇక ఇటు మల్లారెడ్డితో నీ దిగితే
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పెద్ద హీరో అయిపోతా అని దా మల్లారెడ్డి అన్న నీతో ఒక ఫోటో దిగుతా,
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
నీతో ఒక ఫోటో దిగి పెద్ద హైలైట్ అవుతా అని ఈటల అన్న అన్నాడు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు నీతో ఫోటో దిగితే మాకు లాభము, నీకు అన్నతో ఈటల అన్నతో దిగినా అని పెద్ద నాయకుడు ఆయన, ఉద్యమకారుడు, మచ్చలేని నాయకుడు, 7 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, ఆయనతోనే నీ నీకు అదా?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వైనావా ఆయన దగ్గర? ఆయన నీ దగ్గరకు వచ్చినా, నువ్వే వచ్చినావు, కౌగిలించుకున్నావు, ముద్దాడినావు, చెంపలు ఆడినావు, చెంపలు పీల్చినావు, నువ్వే చేసినావు అన్నీ.
అవును. హ్మ్.
మేము రమ్మన్నామా నిన్ను? మళ్ళీ పొద్దున నువ్వే ఇచ్చినావు ప్రెస్ రాగిడి లక్ష్మారెడ్డిని పక్కన పెట్టుకొని.
కానీ హ్మ్. హ్మ్. దాన్ని ఎట్లా చూస్తున్నారన్న అట్లా దాన్ని?
నువ్వు అది జోకర్ లెక్క చూసుకుంటాం మేము, ఆయన జోకర్గా చూస్తాం.
ఆ? జోకరా? అంతేనా?
మా అన్న కూడా అంత పెద్ద పట్టించుకోలేదు దాని గురించి.
అంతేనా?
మేం పెద్ద అట్లాంటివి ఏం పట్టించుకుంటాం.
హ్మ్.
పెళ్ళిలో ఎంతోమంది నాయకులు కలుస్తుంటారు కానీ కలుస్తారు, కానీ ఇట్లాంటి స్టేట్మెంట్లో వాడు ఇయ్యాడు.
అవును. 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 హ్మ్. హ్మ్.
నువ్వు కలిసినావు, గెలుస్తావని అన్నావు, మేము అనమన్నామా నేను?
అవును. అవును. హ్మ్.
నీ మనసులో మాట నువ్వు చెప్పినావు, మాకేందుకు కదా.
అవును. హ్మ్.
నువ్వు నీ దగ్గర రిపోర్ట్ ఉంది, నువ్వు చెప్పినావు, అందుకే నువ్వు భద్రారెడ్డిని నిలబెట్టలే.
అవును. <chuckles> హ్మ్.
ఉన్న వాస్తవమే కదా ఇది, ఇందులో తప్పేం లేదు కదమ్మా, ఉందా?
అవును. హ్మ్. అవునవును. హ్మ్.
మళ్ళా నువ్వు kcrకి భయపడే ప్లేట్ ఫిరాయించి అది నీ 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 ఇష్టం అది, ఇక మేమేం చేయలేము దానికి.
అంతే. హ్మ్. అవును.
అర్థమైందా?
అంతే.
గెలుపు గెలిపే కదా, ఎట్లనే eatala rajender గెలుస్తుండ్రు.
అవును. హ్మ్. హ్మ్.
Malkajgiri ప్రజలందరూ వన్ సైడ్ ఉన్నారు, అందులో నో డౌట్, వన్ సైడ్ ఉన్నారు.
హ్మ్. అంతేనా? హ్మ్. హ్మ్.
ఎవ్వరు మాట చెప్పినా వినే పరిస్థితిలో Malkajgiri ప్రజలు లేరు.
హ్మ్.
పక్కా ఈటల రాజేందర్కి మోడీ గారికి ఓటేయాలి అని చెప్పి పక్కా డిసైడ్ అయి ఉన్నారు.
హ్మ్.
మోడీ హవా నడుస్తుంది, ఈటల అన్న హవా నడుస్తుంది.
హ్మ్. సరే అన్న, గతంలో ఇక్కడ brs నుంచి ఇదే మల్లారెడ్డి ఎంపీగా గెలిచిండు. మొన్న మొన్న అంతకుముందు ఎంపీగా రేవంత్ రెడ్డి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం ఆయన గెలిచిండు. ఇప్పుడు బీజేపీది ఎట్లుంటుంది అన్న? బీజేపీకి Malkajgiri ప్రజలు ఓట్లు వేస్తారన్న?
నేను ఏమంటాను నీకు,
ఇంతకుముందు ఆ,
మోడీని చూసి, ఈటల రాజేందర్ అన్నని చూసి ఆల్రెడీ ఇట్లాంటి నాయకుడు మా Malkajgiri కి రావడం మా Malkajgiri ప్రజల అదృష్టం అనుకుంటారు వాళ్ళు. ఇప్పుడు వరకు ఇట్లాంటి నాయకుడు రాలేదు, ఈసారి ఈ నాయకుడిని గెలిపించుకోవాలి, మచ్చలేని నాయకుడు, మళ్ళీ ఇట్లాంటి నాయకుడిని వదులుకుంటే మాకు కష్టమవుతుంది, కంపల్సరీ భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి అన్నని అని చెప్పి 24 గంటలు అవైలబిలిటీ ఉంటాడు, ఇంట్లో అవైలబిలిటీ ఉంటాడు, ఫోన్ చేస్తే పలుకుతాడు, ఫోన్ ఎత్తుతాడు. ఎంత చిన్నోడైనా ఎంత పెద్దోడైనా ఫోన్ చేస్తే ఏం తమ్మి ఏమన్నా బాగున్నా చెప్పు తమ్మి ఏం ప్రాబ్లం అని eatala rajender అన్నని ఎవ్వరు పోగొట్టుకోరు. eatala rajender అన్న భారీ మెజార్టీతో గెలుస్తారు. ఆయన మాకు గెలుపు అయిపోయింది, కానీ మేము మెజార్టీ ఒకటి చూస్తున్నాం అంతే.
అంతేనా? సరే, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది కదా, కాంగ్రెస్ మరి ఏమన్నా ఈటల గారికి ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
కాంగ్రెస్ ఉంటేమో హుజూరాబాద్లో బై ఎలక్షన్లో టీఆర్ఎస్ లేకుండేనా?
అది kcr ఎల్లగొట్టిండా అని చెప్పి ఏదో సానుభూతితోని పడ్డాయి అని చెప్పేసి అన్నారు కదా ఓట్లు.
సానుభూతి అని కాదు, నేను చెప్తా ఒక రెండు మాటలు నీకు. హుజూరాబాద్ ప్రజలు బాధపడుతున్నారు ఈరోజు, ఇట్లాంటి నాయకుడిని మేము వదులుకున్నాం, ఏడుస్తున్నారు ఊర్లో, హుజూరాబాద్ అంతా బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అరే మేము ఇట్లాంటి నాయకుడిని మేము ఎందుకు వదులుకున్నాము? Malkajgiri ప్రజలు అట్లా లేరు. Malkajgiri ప్రజలు ఇట్లాంటి నాయకుడు వచ్చినందుకు మేము అదృష్టంగా భావించి ఇట్లాంటి నాయకుడిని మేము గెలిపించుకున్నాం. గ్రౌండ్లో ఉన్నాం, మాకు ఎవ్వరు సాటి లేరు ఈటలన్నకి.
అంతేనా? అంతేనా?
అలా క్యాండిడేట్లను ఎవరు గుర్తుపడతారు చెప్పు? రాగిడి లక్ష్మారెడ్డిని ఎవరు గుర్తుపడతారు? ఈ పట్నం నువ్వు ఇంకా నెల రోజులు ఎలక్షన్లు ఉందనగా brs పార్టీలోకి వెళ్ళి వచ్చి మంత్రి పదవికి ఆశపడి నువ్వు కాంగ్రెస్లోకి వచ్చినావు.
కాంగ్రెస్లో. అవును.
అర్థమైందా? kcr మంత్రి పదవి ఇచ్చిండు నెల రోజులు, టికెట్ అన్నందుకు నేను కాంగ్రెస్లోకి పోతా అని బ్లాక్మెయిల్ చేస్తే టికెట్ నీకు మంత్రి పదవి ఇచ్చిండు.
అవును. అవును.
మంత్రి పదవి తీసుకున్నావు నెల రోజులు, ఒక సంతకం కూడా పెట్టినావో లేదో నాకు తెలియదు. తర్వాత ఏం చేసినావు? కాంగ్రెస్లోకి వచ్చినావు. నిన్ను ఎవరు నమ్ముతారు?
ఎవరు? మన సునీత మహేందర్ రెడ్డి.
మహేందర్ రెడ్డి వచ్చిండు కదా, అలా ఫ్యామిలీ అంతా కాంగ్రెస్లోకి వచ్చి మిమ్మల్ని ఎవరు నమ్ముతారు?
అవును, కాంగ్రెస్లోకి వచ్చాడు. అంటే నమ్మే పరిస్థితి లేదా అన్న Malkajgiri?
అలా ఎవరు గుర్తుపడతారన్నా?
అంతేనా?
అంతా ఈయన పవర్ఫుల్ లీడరు eatala rajender అన్న.
అసలు ఈటలకు పోటీ లేరా?
ఏ పోటీ లేదు అసలు. నువ్వు ఆ క్వశ్చనే అడగొద్దు, నువ్వు ఆ క్వశ్చనే అడగకు నువ్వు.
అంతేనా?
ఈటల అన్నకు పోటీ లేనే లేదు.
ఓకే ఓకే అన్న, thank you.
Modi అవా, ఈ మోడీల ఢిల్లీలో మోడీ, తెలంగాణలో Malkajgiri లో ఈటల.
మల్కాజ్ అంతేనా
ఇది రాసుకొని పెట్టుకో. మళ్ళా నేను 2వ తారీఖు తర్వాత నీతో మాట్లాడతా.
అన్న?
పక్కా 4-5 లక్షల మెజార్టీతో గెలుస్తున్నాము.
అన్న
వీళ్ళిద్దరికి డిపాజిట్ కోల్పోతున్నారు.
అన్న
ఎక్కడ కనిపిస్తున్నారు వాళ్ళు? ఎక్కడన్నా కనిపిస్తున్నారా?
లేదు
ఆ క్యాండిడేట్కి మాట్లాడటానికే రాదు కాంగ్రెస్ క్యాండిడేట్కి.
అవును.
ఈయన పోతే ఢిల్లీలో కొట్లాడతాడు.
అన్న
మోడీ దగ్గర పోయి మాట్లాడే సత్తా ఉన్న నాయకుడు eatala rajender.
అవును
అమిత్ షా దగ్గర పోయి మాట్లాడే సత్తా ఉన్న నాయకుడు eatala rajender.
అవును అవును
అర్థమైందా? అట్లాంటి నాయకుడు Malkajgiri ప్రజలు పోగొట్టుకోరు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు డిసైడ్ అయి ఉన్నారు.
అంతే.
నేను చెప్తున్నా కదా, డిసైడ్ అయి ఉన్నారు. 13 తారీఖు ఎప్పుడు వస్తుంది, eatala rajender గారికి ఎప్పుడు ఓటేయాలని చెప్పి రెడీగా ఉన్నారు. ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారండి. మీరు ఎందుకు వచ్చిర్రు మమ్మల్ని ఓటు అడుగుతానికి, మేము ఎప్పుడో డిసైడ్ అయి ఉన్నాం eatala rajender ఓటేయడానికి అంటున్నారు ప్రజలు.
అవును.
మేమే ఆశ్చర్యపోతున్నాం, ఇంత ఉందా మోడీకి ఇంత హవా ఉంది. మన
మోడీ వేవ్ నడుస్తుంది.
ఫుల్ వేవ్ నడుస్తుంది మోడీ eatala rajender వేవ్. నేను 100% చెప్తున్నా, 10 నుంచి 12 సీట్లు
తెలంగాణలో గెలుస్తారా?
గెలుస్తున్నాము.
కేంద్రంలో ఎన్ని సీట్లు గెలుస్తారు? 400.
405 సీట్లు, 410 సీట్లు గెలుస్తాం. ఫస్ట్ సీట్ అలా Malkajgiri eatala rajender ఉంటాడు, చూసుకోను.
అంతేనా? ఓకే, thank you అన్న.
రైట్, నమస్తే. మీ ఎన్ న్యూస్కి.